ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ప్రతి ఉదయము మనకు ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన తట్టి లేపుతూ ఉన్నాడు తన వాక్కు ద్వారా. మన పడకల యొద్ద ఉండగానే తను ఆయన స్వరముతో మనలను దర్శిస్తూ ఉన్నాడు. మనం ఎంత ధన్యులం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు మిక్కిలి ధన్యులు అని. కనుక ఈ ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చిన యేసయ్యను స్తుతిస్తూ, యేసయ్యలో ఆనందిస్తూ, యేసయ్యను మహిమపరుస్తూ ఈ దినచర్యలో ఆయన వాక్కుతో మనము ముందుకి కొనసాగుదాము. పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతులు గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనమును ధ్యానం చేసుకుందాం రండి. అందుకు యెహోవా, అయిననేమి నేను నీకు తోడైయుందును, కనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదు అని సెలవిచ్చెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం తన శక్తి కలిగిన వాక్కు చేత ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, అయిననేమి నేను నీకు తోడుగా ఉన్నాను. అవును, ఎన్నో సాకులు చెప్తూ ఉంటాం మనం కూడా గిద్యోనులాగా. అవును, గిద్యోను కూడా అంటూ ఉన్నాడు కదా, పై వచనంలో చూస్తే, నేను నా కుటుంబములో మనష్షే గోత్రములో ఎన్నిక లేని వాడను, మనష్షే గోత్రంలో నుంచి వచ్చాను, నేను ఎన్నిక లేని వాడను, నా కుటుంబంలో నేను కనిష్ఠుడను, చిన్నవాడిని, కాబట్టి నా వల్ల కాదేమో, నా శక్తి సరిపోదేమో, నా సామర్థ్యం సరిపోదేమో అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. తన శత్రువులైన మిద్యానీయులను ఓడించే విషయంలో, వారితో యుద్ధము చేసే విషయంలో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గిద్యోనికి ధైర్యం సరిపోవట్లేదు. తన్ను తాను ఎంతగానో, అవును నేను తక్కువ వాడను, తక్కువ జాతిలో నుంచి, తక్కువ గోత్రంలో నుంచి, నా కుటుంబంలో నేను కనిష్ఠుడను అని అనుకుంటున్నట్లుగా ఈ ఉదయకాలము మన జీవితాలలో కూడా ఒకవేళ మనకున్న పరిస్థితులను బట్టి, పోరాటాలను బట్టి, అవును ఎదుర్కొనే అనుభవాలలో అయ్యో నేను తక్కువ వాడను, నేను ఎన్నికలేని వాడను, నేను చిన్నవాడను, నా శక్తి సరిపోదు అని ఒకవేళ ఈ ఉదయకాలం గిద్యోను వలె నీలో కూడా ఆలోచనలు ఉన్నాయా? అయితే ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఆయన అంటున్నాడు, అందుకు యెహోవా అయిననేమి, అయినా కూడా ఏమి అని అంటూ ఉన్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకు తోడుగా ఉంటే ఏదైనా మనము చేయవచ్చు, ఏదైనా సాధించవచ్చు, ఏదైనా పొందుకోవచ్చు, దేనినైనా గెలవచ్చు, దేనినైనా కూడా అవును ప్రియ దేవుని బిడ్డలారా మనము జయించవచ్చు. ఈ ఉదయకాలము గిద్యోను దేవుడు మన దేవుడుగా కూడా మనతో ఉన్నాడు. ఆనాడు మిద్యానీయులు వారిని దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను శ్రమ పెడుతూ, హింసిస్తూ, అక్రమంగా అన్యాయముగా వారిని మరి ఎంతగానో వేదనకు బాధకు గురి చేసిన అనుభవములో ప్రాణ భయముతో, శత్రు భయముతో వారు భీతిల్లిన వేళలో గిద్యోను దేవుని శ్రద్ధగా వెతికిన అనుభవములో, అవును ప్రియ దేవుని బిడలారా, గిద్యోనుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. పరాక్రమము కలిగిన గిద్యోను, అవును పరాక్రమము కలిగిన బలాఢ్యుడా గిద్యోను. చూడండి ప్రభు ఎలా పిలుస్తున్నాడో. గిద్యోను ఏమనుకుంటున్నాడు? నేను మనష్షే గోత్రములో అల్పుడను, నేను కుటుంబములో కనిష్ఠుడను. కానీ ప్రభు ఏమని పిలుస్తున్నాడు? పరాక్రమము కలిగిన బలాఢ్యుడా గిద్యోను అంటూ ఉన్నాడు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు అంటూ ఉన్నాడు. అవును కదా, ఆయన మనకి తోడుగా ఉన్నప్పుడు మనము బలాఢ్యులము, మనం బలవంతులము, శక్తిహీనులము ఎంత మాత్రము కాదు, బలహీనులము ఎంత మాత్రము కాదు. మన దేవుని యొక్క తోడు మనకు ఉన్నప్పుడు మనము బలవంతులము. దేవుడు లేని జీవితము బలహీనమైన జీవితం. కానీ యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు మిక్కిలి ధన్యులుగా. అవును, దేవుని వాక్యం మనలను పిలుస్తూ ఉండగా నీవెందుకు బలహీనుడు అవుతావు? నీవెందుకు బలహీనరాలు అవుతావు? నీవు కృంగిపోని అవసరం లేదు, నీవు భయపడని అవసరం లేదు, నీవు విచారపడని అవసరం లేదు, నీవు ఓటమి పాలు అవసరం లేదు. నేను చిన్నవాడను, నేను తక్కువ వాడను, ఎన్నిక లేని వాడను, అవును నా జీవితానికి విలువే లేదు. అవును, విలువే లేని మన జీవితాలకు విలువనిచ్చాడు మన యేసయ్య. తన ప్రాణమును తన రక్తమును మన కొరకు క్రయధనముగా చెల్లించుట ద్వారా. కనుక నీ జీవితానికి విలువిచ్చిన యేసయ్య నీతో ఉండగా నీవు దేనినైనా సాధించగలవు, దేనినైనా పొందుకోగలవు, దేనితోనైనా పోరాడి గెలవగలవు. ప్రియా దేవుని బిడ్డ, దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఆయన చిత్తమునకు ఆయన వాక్కుకు మనము విధేయత చూపినప్పుడు, అవును మనకి ప్రభు తోడుగా ఉండుట ద్వారా, అవును చూడండి పరిశుద్ధ గ్రంథములో మరి దావీదు యొక్క జీవితము ఇంట్లో కనిష్ఠుడు, చిన్నవాడు అయినా కూడా మరి బలాఢ్యుడైన బలవంతుడైన గొలియాతును ఓడించుటలో అంటూ ఉన్నాడు కదా. అవును, యెహోవాయే నా ఢాలు అంటూ ఉన్నాడు. మరి యుద్ధ సామాగ్రి, మరి యుద్ధ రంగములో వెళ్ళేటప్పుడు సైనికుడు ధరించే ఏది కూడా మరి అతను ధరించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలము ఒక అవును వడిసెలలో ఒక రాయితో అవును ఆ బలవంతుణ్ణి కూల్చివేశాడు. అవును, యుద్ధము యెహోవాదే అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు కూడా అటువంటి అనుభవంలో యేసయ్య నాతో ఉన్నాడు, నేను మనుషులతో పోరాడట్లేదు, అవును ఆకాశ మండలంలో ఉన్న దురాత్మలతో నేను పోరాడుతూ ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సహాయముతో మనము జయించగలం, పరిశుద్ధాత్మ యొక్క శక్తితో మనము జయించగలం. ప్రతిసారి నీ కుటుంబంలో అనేకమైన అనారోగ్యాల, అనేకమైన శోధనల, అనేకమైన గొడవల, అనేకమైన ఆర్థిక సమస్యల, అది ఏ సమస్య అయినా, ఏ మరి అవును కష్టమైన ఏ నష్టమైనా, ఏ పోరాటమైనా నీకు దేవుని సహాయం ఉన్నప్పుడు, నీకు దేవుని తోడు ఉన్నప్పుడు, అవును నాకు నా దేవుడు తోడుగా ఉన్నాడు అని నీవు అనుకున్నప్పుడు, నీవు నమ్మినప్పుడు, నీవు విశ్వాసం ఉంచినప్పుడు నీవు కృంగిపోవు, నీవు భయపడవు, నీవు ఎన్నడూ కూడా నిన్ను నీవు విలువ తక్కువగా చేసుకొనవు, దిగజార్చుకొనవు. ప్రియ దేవుని బిడ్డ, నా దేవుని సహాయముతో నేను సమస్తమును కూడా నేను జయించగలను అన్న ధైర్యము, అన్న సమాధానం, అన్న దృఢ నిశ్చయత నీకు లభిస్తూ ఉన్నది. ఒకవేళ నీవు కృంగిపోతున్నట్లయితే ఇంకా నీలో దేవుని యందు నమ్మిక సరిగ్గా లేదు అని మనకి అర్థమవుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని నమ్ము, దేవుని వాక్యాన్ని అనుసరించు, దేవుని వాక్యానికి లోబడు. తద్వారా నీ జీవితంలో గొప్ప జయం. గిద్యోనుకి మిద్యానీయుల మీద గొప్ప జయం ఇచ్చాడు దేవుడు. అలానే నీ జీవితంలో మిద్యానీయులు స్థానములో ఎవరున్నారు? మిద్యానీయుల స్థానంలో నిన్ను గాయాన్ని కలిగించేవారు, నీకు మరి బాధను కలిగించేవారు, నిన్ను కృంగ చేసేవారు, నీకు భయాన్ని కలిగించేవారు ఎవరున్నప్పటికీ కూడా ఆ మిద్యానీయుల మీద నుంచి దేవుడు విజయం ఏ విధంగా గిద్యోనుకి తన ప్రజలకు అనుగ్రహించాడో నీ జీవితంలో కూడా అవును, ఆ మిద్యానీయులుగా నీ ఎదుట ఏ పరిస్థితి, ఏ సమస్య ఉన్నా కూడా ఆయన విడిపించగలిగిన సమర్థుడు. ఆయన అంటున్నాడు, అయిననేమి నేను నీకు తోడుగా ఉన్నాను అంటూ ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేసేదవు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులందరినీ కూడా నీవు హతము చేస్తావు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. అవును, నీ దేవుని సహాయము గొప్పది, బలమైనది, శక్తివంతమైనది, ఆశ్చర్యమైనది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వాసముంచు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు అని నీవు నమ్మి నీ ప్రభుని స్తుతించి నీ సమస్యను నీ ప్రభు పాదాల చెంత పెట్టినప్పుడు ఆయన నీకు విజయం ఇస్తాడు. ఇట్టి మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయ కాలము నీ బిడ్డలను మీరు దర్శించి ఉన్నారు తండ్రి. గిద్యోను ఏ విధంగా తన్ను తాను కనిష్ఠుడు, చిన్నవాడను, అల్పుడను అనుకుంటున్నారు. ఈ ఉదయకాలము నీ బిడ్డల జీవితంలో కూడా నాయన ఏ పరిస్థితులను బట్టి ప్రభువా వారు నాయన భయముతో భీతితో ఉన్నారో నీ బిడ్డలను నీవు ఎరిగిన దేవుడవు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. నేను నీకు తోడుగా ఉన్నాను, ఒక మనుష్యుని హతము చేసినట్లు నీవు మిద్యానీయులను హతము చేస్తావని. అవును ప్రభువా, గిద్యోనుతో చెప్పిన రీతిగా ఈ ఉదయకాలము నీ బిడ్డలతో నీవు తోడుగా ఉన్నావని తెలియజేశావు. నీవు తోడుగా ఉంటే మేము నాయనా ధైర్యం తెచ్చుకోగలం, బలము తెచ్చుకోగలం. మేము ఎన్నడూ నాయనా నీవు తోడుగా ఉండుట ద్వారా నీరసించిపోము, కృషించిపోము, భయము చెందము తండ్రి, దిగులు చెందము తండ్రి. ప్రభువా, నీ బిడ్డలను ధైర్యపరచండి. ఈ మాటల చేత నీ బిడ్డలను మీరు ధైర్యపరచండి.
గిద్యోనును ఏ విధంగా ధైర్యపరిచావో, గిద్యోనుకు తోడుగా ఉండి ఏ విధంగా జయమిచ్చావో, నీ బిడ్డల జీవితాల్లో కూడా నీవు జయమిచ్చే దేవుడో, నీవు గొప్ప దేవుడవు, నీవు నమ్మదగిన దేవుడవు. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ దినమంతటి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.